హాయ్ ఎవ్రీవన్, నేను గీత. మనకి ఫిజికల్ లుక్ అనేది ఎంతవరకు అవసరము? ఫిజికల్ లుక్ బాగున్నామనుకోండి చూడడానికి, టాలెంట్తో పని లేదా? అంటే అసలు మనం ఎంతవరకు మెయింటైన్ చేస్తే, first impression is the best impression అంటారు కదా, అందువలన ఏ విధంగా ఎంతవరకు మెయింటైన్ చేస్తే మన పనులు అనేది ఈజీగా అవుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఫిజికల్ లుక్ బాగుండకపోతే మనం ఎలివేట్ కామా? మరి అలా తీసుకుంటే రాజమౌళి గారు కానివ్వండి, సుకుమార్ కానివ్వండి, వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా పడి కనీసం షేవింగ్ కూడా చేసుకోరు అనమాట. మరి వాళ్ళకి అంతమంది ఫాలోయింగ్ ఎలా ఉంటుంది? వాళ్ళు సక్సెస్ఫుల్ పీపుల్గా ఏ విధంగా ముందుకెళ్ళారు? అండ్ ఫిజికల్ లుక్తో పాటు మన టాలెంట్ ఎలివేట్ అవ్వాలంటే మన ఫిజికల్ లుక్ని ఎంతవరకు మెయింటైన్ చేయాలి అనేది ఫుల్ వీడియో చేశారండి, అందరూ ఫాలో అవ్వండి. ఫిజికల్ లుక్ అంటే ఓన్లీ ఫెయిర్గా ఉండడమా, ఫిజిక్ అనేది బాగుండడమా? కాదు కదా. మరి ఏ విధంగా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఫిజికల్ లుక్తో పాటు మన టాలెంట్ని మనం ఏ విధంగా ఎలివేట్ చేసుకోవాలి, ఫుల్ వీడియోని అందరూ ఫాలో అవ్వండి. మీ ఫిజికల్ లుక్తో పాటు మీ టాలెంట్ని కూడా మీరు ఎలివేట్ చేసుకోండి. Okay, thank you.